ఇంకా చాలా మంది ఉన్నారు అన్న, పాటలు కలుస్తామంటారు అన్న.
चल रे साले, जाके काम देख ले, चल।
మనం చేసేది ఏంటంటే చాలా మంది
ఏంట్రా రోడ్డు మీద మాట్లాడుతుంటే?
సైకో నా కొడక.
హలో, పాప గుద్దులు తత్తే గద్దలో ఎగురుతో మాట్లాడుతున్నాడా? చెత్తనా కొడక దిగి.
తమ్మి మీరు చారే, మీరు పాతలో రావద్దు, కొత్తలు రావాలంటే మీరు పాతలో వస్తారు. ఆ? మీ చెల్లెలు రారు కొత్తలు.
ఎందుకు అలా అరుస్తున్నావు? ఊరకుక్క ఏమైనా కరిసిందా?
ఇలాంటి కొంచెం దోపుడు కొంచెం ఎక్కువ చాలా మంది చేస్తా ఉన్నారు. కొంచెం అలా కంట్రోల్ చేయాలని చెప్పేసి నేను మనం చేస్తాను, నేను మనం చేస్తాను, నేను మనం చేస్తాను.
ఏమైందిరా?
చేరేటోళ్ళు మాత్రమే రాండి, పాతోళ్ళు ఎవరైనా వచ్చిరంటే ఈపుల మీద దెబ్బలు పడతాయి.
ఒరే, నీ హైట్ కి నువ్వు మాట్లాడే మాటలకి ఏమైనా సంబంధం ఉందా?
మీరు పాతోళ్ళ కడవలు కడితే రేపు వాడు టీవీలో లేస్తాడు, చేరినోళ్ళనే మళ్ళీ చేర్చుకుంటారు.
ఈ భయం నాకు కావాలి. Maintain this.